హాయ్ అండి, ఇవాళ నేను మీకు ఇన్విజిబుల్ చైన్ ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా పంప్కిన్ బీడ్స్తో. ఇక్కడ నేను చూపించాను కదండి, అది ఇన్విజిబుల్ చైన్ వైర్ వైరు. ఇదేమో కట్టరు, ఇదేమో లాక్ బాల్, లాక్ బాల్స్ నొక్కడానికి అది పట్టకరండి. ఇవేమో లాక్ బాల్స్, ఇవేమో పంప్కిన్ బీడ్స్, ఇదేమో సొరస. మీకు కుచ్చిపూసలు వేసేటప్పుడు అప్పుడు నేను చూపించాను కదండి ఆ వీడియోలో సొరస. దీన్ని లైన్గా పెట్టుకుంటున్నానండి. హాఫ్కి కట్ చేసుకోవాలి కదా, దీనికి రెండు వైపులా బాల్స్ ఉంటాయండి. హాఫ్ కట్ చేసుకోవడం కోసం నేను ఇవి లైన్గా పెట్టుకుంటున్నాను. నేను కట్టర్తో ఇది ఇక్కడ హాఫ్ కట్ చేసుకుంటున్నానండి వీటిని. ఇప్పుడు నేను బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. నాకు ఎన్ని కావాలో అన్నీ నేను ఎక్కించుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ బాల్ సరిగా లేదు అది బీడు. ఇలా నేను ఈ కట్ చేసుకున్న సొరస మొత్తం ఎక్కించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటికి మనం రింగ్ వేసుకోవాలండి. నేను కుచ్చిపూసలు వేసే దాంట్లో చూపించాను కదా, అక్కడ ఏమో సువ్వతో చేసాము, ఇక్కడ ఈ నోస్ పట్టుకరతోనే చేయడం చూపిస్తున్నాను. ఇట్లా రెండింటిని రెండు నోస్ని టైట్గా పట్టుకునైనా చేసుకోవచ్చు, లేదంటే రెండింటిని విడివిడిగా తీసేసి సువ్వకు చుట్టాం కదా మొన్న, అట్లాగే ఈ నోస్కైనా చుట్టేసుకోవచ్చు. చూసారండి, వీటికి రింగ్స్ పడినాయి కదా, క్లారిటీ లేదు. రింగ్స్ ఇట్లా రింగ్స్ వచ్చినాయి చూసారా, అన్నిటికీ అట్లాగే చుట్టుకుని పెట్టుకోవాలండి. నేను తీసుకున్నాను కదా ఇది ఇన్విజిబుల్ వైరు, నేను సరిపడా కట్ చేసుకుని తీసుకున్నానండి. నెక్కి ఎంతైతే సరిపోద్దో అంత. ఇప్పుడు నేను మామూలు బీడ్ ఒకటి, రింగ్ వేసిన బీడ్ ఒకటి, మళ్ళీ మామూలు బీడ్ ఒకటి, రింగ్ వేసిన బీడ్ ఒకటి, అట్లా మొత్తం అన్నీ రింగ్స్ వేసుకున్న బీడ్స్ మొత్తం అయిపోయే వరకు మొత్తం అన్నీ ఎక్కించేసుకున్నానండి.
ఇదిగోండి ఇలా వచ్చింది. మీకు కావాలంటే ఫుల్గా అయినా ఎక్కించుకోవచ్చు. నాకైతే ఇంతవరకు చాలండి, అంతే ఇంతవరకు ఎక్కించుకున్నాను నేను. ఫుల్గా ఎక్కించుకున్నా కూడా బాగుండిద్దండి. ఇప్పుడు దాన్ని లాక్ చేయడానికి లాక్ బాల్స్ ఎక్కిస్తున్నాను. అది ఇది సమానంగా పట్టుకుని ఎక్కించుకోవాలండి. అంటే ఎక్కించుకున్న తర్వాత రెండింటిని సమానంగా పట్టుకుని దాన్ని లాక్ చేస్తే సరిపోతుంది. మామూలు నోస్ ప్లేయర్తోనే నొక్కేస్తున్నాను నేను, ఇంకా వేరేది ఏమీ యూస్ చేయట్లేదు. నేను ఇక్కడ టైట్గా నొక్కానండి. అది టైట్గా నొక్కడం వల్ల ఏంటంటే పూసలు కదలలేదు. కింద రింగేసినవి ఉన్నాయి కదా బీడ్స్, అవి కదలలేదు. చూడండి టైట్ వచ్చేసింది. నేను ఇది లూజ్ చేసుకుని కొంచెం పైకి నొక్కానండి, అప్పుడు కొంచెం ఫ్రీగా బాగున్నాయి. ఇక్కడ నేను హుక్స్ వేసుకుంటున్నానండి. దీనికి హుక్స్ వేసుకోవడం కోసం ఒక లాక్ బాల్ ఎక్కించాను. ఎక్కించి మళ్ళీ హుక్స్ ఎక్కించి మళ్ళీ లాక్ బాల్లోకి ఆ వైరు రివర్స్లోకి పంపాలండి. దాన్ని టైట్గా లాగి నొక్కేయడమేనండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసుకోవాలండి, లేకపోతే గుచ్చుకుంటుంది మనకి వెనకాల నెక్కి. మనం ఏ మోడల్లో చేసుకున్నా కూడా ఇన్విజిబుల్ వైర్కి అది వెనకాల ఉన్న వేస్ట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఇట్లా ఉంది. మీకు కావాలంటే పూర్తిగా అయినా ఎక్కించుకోవచ్చు. నాకైతే ఇంతవరకు సరిపోద్ది అనుకున్నాను నేను, అందుకే ఇట్లా ఎక్కించుకున్నానండి.